హాయ్ అండి. ఇంక ఇక్కడైతే మా మేనగోళ్ళకైతే వాళ్ళ అమ్మమ్మ గారు అయితే సారి తీసుకొస్తున్నారన్నమాట. ఇది అప్పుడే చాలా రోజులైంది, కాకపోతే నాకు అప్లోడ్ చేయడానికి కుదరట్లేదు, అందుకని కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఇంకోండి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరి నుంచి అయితే మొత్తం అందరూ వచ్చారు. ఇంక అందరూ చాలా స్వీట్లు అయితే తీసుకొచ్చారు. ఇంకేమేమి తెచ్చారో చూపిస్తాను. మా సైడ్ అయితే ఇలానే ఉంటుందండి. అమ్మమ్మ గారు అయితే వాళ్ళకి ఏమేవైతే ఆనవాయిలు ఉంటాయో ఒక్కొక్కరు అయితే సేమియా గారెలు, ఇంకా అలాగమాట. వీళ్ళైతే మాత్రం ఆరిది బూర్లు అయితే కంపల్సరీ అంట. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇంకా అన్నీ మామూలే కదా. ఇంకా అలాగే బట్టలు కూడా తీసుకొచ్చారు. బట్టలు అంటే ఇప్పుడు పెడితే ఫంక్షన్ టైంలో కట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, అన్నీ రెడీ చేస్తున్నారు అన్నమాట వీళ్ళందరూ.
వీళ్ళు వచ్చేసరికి కొంచెం
కొంచెం లేట్ అయిందండి, ఇంకా అందుకని చెప్పి హడావుడి హడావుడిగా ఫస్ట్ వచ్చిన వెంటనే వీళ్ళు మంచినీళ్ళు కూడా తాగకుండా ఇవన్నీ సర్దుకుంటున్నారు అన్నమాట. ఇంకా చేతిలో పెడితే ఇంకా అప్పుడు భోజనాలు అవి చేయొచ్చు కదా అని చెప్పి మా వదిన వాళ్ళ అమ్మగారిది అయితే ఎర్రవరం కొంచెం దూరం, అందుకని కంగారు పడుతున్నారు.
ఇదా మన మూడే ఎలా అయిపోయింది.
ఈ దగ్గరికి పెట్టు.
ఈ కొంచెం దగ్గరికి పెట్టు.
ఏ ఆయ్ పర్లేదమ్మా. అమ్మా.
మరి మాకెందుకే బాబు ఫోటో తీస్తున్నావు? అమ్మ ఎంత తల్లి మాకెందుకు?
ఈసారి తీసుకోమని వీడియో మీద ఎవరో.
తీయక్కర్లేదే బాబు.
అయ్యా
ఇలా చూడు.
ఈవిడ బాగా రావాలి మొత్తం కెమెరా అంతా.
ఇంకా కెమెరా ఎంత పట్టేయాలి, ఎలా పట్టింది?
ఓకే, పడద కూడా సరిపోదు.
కెమెరా కూడా సరిపోతుంది చూసావా?
రండి అత్తయ్య గారు.
ఏటమ్మా అవన్నీ ఇప్పుడు అది తిన.
బాప ఫేవరెట్, తాత ఫేవరెట్.
ఇలా చూడండి, దాని వేసి
ఇలా చూడండి మా అయ్యారు.
ఇలా చూడండి. చిన్ని
రా.
వచ్చేయండి.
పిన్నిదా
రా. ముందు పిల్లిని దగ్గర తీసుకెళ్ళు.
పిన్ని తర్వాత ఆగండి, నేను ఆడపిల్లలు అందరూ వేసేసాకనే లక్ష్మణ తీసిందా? లక్ష్మణ కాకేసి వేసి ఏ లేదు నాన్నగారు అత్తయ్య గారు అత్తయ్య ఇలా చూడమ్మా.
అదే అది ఎక్కడన్నా అగ్గారా?
వచ్చేయండి.
ఫోటో పడకుండా వచ్చేస్తామేంటి?
సాయి నువ్వు ఎలా వచ్చాయా?
నేను వెళ్ళిపోతున్నాను.
ఇలా వచ్చే నీకు అక్కడ పని లేదు. మేము చూస్తా కింద కాకి రత్నం.
వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
వీడియో ఏది, ఫోటో కాదు.
వీడియో అండి యూట్యూబ్లో చూద్దరు కానీ. వచ్చేయండి.
లక్ష్మక్క
నేను అప్పపోతే కానీ నేను చెప్తూ ఉండొచ్చు.
మురుగన్ తల్లి.
అయిపోనమ్మా. వచ్చేయండి.
దా చిన్నారి.
అడు నువ్వు తీసుకో.
దా.
ఇందా మీ ఇద్దరు తీసుకుంటాను.
ఇల్లుకి వచ్చేసింది నాది ఇంకా బ్రహ్మాండం ఉంది.
వచ్చేయండి, వచ్చేయండి.
మొన్న వచ్చింది కదండి మా పెద్దమ్మ.
నుంచో ఈయన ఇద్దరిని నువ్వు అడ్డప్పుడు నువ్వు ఇటు, నువ్వు అటు. వెళ్ళు. దగ్గర నుంచో రా.
వెళ్ళరా నుంచి నువ్వు వెళ్తావా? వెళ్ళైతే రమ్మంటాను కదా వెళ్ళు.
రాదు హే దానికి మాకు పడదా.
వచ్చేయండి.
వచ్చేయండి.
అక్షంతలే ఎలా చూడండి
స్పీడ్ ఎంత?
అది వేసినట్టు వేసి చూడు,
స్పీడ్ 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 ఎలాగ నాకు
నాన్నగారు, అలా చూడండి.
అది పట్టుకో.
స్పీడ్ ఎంత? అక్కడ
అదే పట్టుకో అని చెప్పు మరి నువ్వు నువ్వు
పట్టుకో పట్టుకో
అది చెప్పమ్మా.
పట్టు.
పైకి లేపు తాతయ్య వంగలేడు కదా.
పైకి లేదు.
ఒంగోలేడు తాతయ్య అది అయిపోయి బట్టలు ఇప్పించి ఇచ్చిమన్నా
ఇచ్చేయండి బాబాయ్.
అక్కడే నుంచోండి. ప్లేస్ మారిపోతే వెళ్ళకపోతున్నా లోపల. అంతనేద్దండి.
కిందకి
కింద పెట్టు తల్లి, కింద పెట్టు. అంతే.
ఇంకా కొంచెం కింద కొంచెం
ఫోటో తీయాలా?
ఫోటో
అది అవ్వదు, నేను వీడియో తీసుకుంటున్నాను.
ఎలా చూసాను సౌండ్.
చిన్న ఫోటో
వెళ్ళి తాత దగ్గర నుంచోండి. ఉండండి ఒకసారి.
వచ్చేయండి.
మొన్న రేపు దానికైతే సరిపోతుంది. రేపు ఇంట్లో కూడా చేసుకుంటే సరిపోతుంది కానీ.
అది సాంబారు పల్లీలు.
కొంచెం
అవేనా?
ఓయ్, నిన్ను ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు నిన్ను? తాత కొట్టాడా? దొంగ అబద్ధాలు కదా నీ అన్నీ, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కదా. ఇంకా చూశారు కదా, ఇప్పటి వరకు పెట్టినవి అన్నీ అయితే మా వదిన వాళ్ళ అమ్మగారు తెచ్చినాయి. ఇంక ఇప్పుడైతే మా పిన్ని తెచ్చింది అన్నమాట. మా పిన్ని రాత్రి వచ్చింది కదా, ముందు వీడియోలో వినాయక చవితి రోజున వచ్చింది కదా అప్పుడు అనమాట. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి మన్నాడు. ఇంకా మా పిన్ని అయితే అచ్చులు అయితే తీసుకొచ్చింది ఒక ఐదు కేజీలు. ఇంకా అవైతే పెట్టింది అనమాట. ఇంక వాళ్ళ అమ్మగారు దూరం అని చెప్పేసి వాళ్ళైతే భోజనాలు అయితే చేశారు. ఇంక బయలుదేరదాం కదా అని చెప్పేసి, ఎందుకంటే చాలా దూరం కదండి అందుకని చెప్పి ఇంక ఇవన్నీ ఇప్పుడు పంచాలన్నమాట మేము. ఇంక మాకు టాస్క్ ఉంటుంది ఇంక ఇప్పటి నుంచి అన్నా కూడా ఇంకొద్దు బాబాయ్ అంటుందన్నమాట.
మా వదిన అయితే ఎవరైనా
ఎందుకంటే అన్నీ వచ్చేసినాయి. మరి ఇవన్నీ అక్కడికి మొత్తం పంచుతున్నాం, కానీ తిరగాలి కదండి అన్నీ పట్టుకుని, ఇంక అందుకని చెప్పేసి. అయినా ఇవే కాదు ఇంకా వస్తానే ఉన్నాయి ఇంకా ఫంక్షన్ రోజు వరకు కూడా. ఇంక ఇక్కడైతే బూర్లు మా అమ్మ వాళ్ళైతే ఇంక వేరే గిన్నెల్లో వేస్తున్నారన్నమాట.
ఇంక ఇలా వేసిన
తర్వాత ఇంకా మేము ఇవన్నీ కలిపి అయితే ఇంకా ఆ రోజే పంచిపెట్టేసేవాళ్ళండి. మరి ఎందుకంటే బూర్లు ఉండవు కదా, స్వీట్ అయితే మర్నాడుకు ఉంటాయి. ఇంకా బూర్లు గారెలు లాంటివి అయితే నిలవ ఉండవు కదా అని చెప్పేసి ఇంక మేమైతే ఇంకా ఇంకొక నలుగురు మేము మొత్తం మొత్తం ఎనిమిది మంది ఏడుగురు అనుకుంటా రెండు పక్కలకైతే వెళ్ళాము. ఇంకా కొన్ని చోట్లకైతే మా వదిన వాళ్ళ అక్క ఇంకా మా అమ్మ ఇంకా అందరూ అలా పంచేసామన్నమాట.
ఇంకా అక్కడ పనిచేసి మేము ఇంటికి వచ్చి ఇంకా మళ్ళీ.
చిన్నోడికైతే లగేజీ ప్యాక్ చేస్తున్నాను, ఎందుకంటే మర్నాడు అయితే శుక్రవారం వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మా మరదలు అయితే తను ప్యాక్ చేసుకుంది, ఇంక మా చిన్నోడికైతే ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడైతే మా మాన్య నన్ను ఒక రేంజ్లో తింటుందన్నమాట. ఇంకా అన్నీ దానికన్నీ సేమ్ ఉన్నాయి, కానీ దానికి ఇవి మళ్ళీ ఇప్పేయాలి అలా ఉంది. చూసారు కదా ఇక్కడ దాంతో ఇలా ఉంటుంది అన్నమాట మాన్యగడితో అయితేని. ఇంక ఇలా అయితే మళ్ళీ రేపైతే ఇంకెవరి మట్టికి వాళ్ళు వెళ్తారో, ఇంక మళ్ళీ ఎప్పుడులాగే ఇంక నేను ఒకదాన్ని అయిపోతాను. ఇంకా ఈ నాలుగు రోజులు పర్వాలేదులేండి, ఎందుకంటే మా వదిన వాళ్ళ ఇంటికి అటు ఇటు తిరుగుతాను కాబట్టి కొంచెం పర్వాలేదు, అలవాటు అయిపోతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా మామూలుగానేమాట. మా మరదలు ఎన్ని తెచ్చినా వద్దంట, ఇందులోయే కావాలంట. ఇలా ఉంది దీంతో మరి.